ఈ దౌర్జన్యాన్ని ఆపేది ఎవరు? మాకు న్యాయం చేసేది ఎవరు? మాకు రావాల్సిన ఇంటి స్థలం వాటాను మాకు ఇప్పించండి. ఆవేదనతో విలపిస్తున్న బాధితురాలు బోను కాంతమ్మ. తమ స్థలాన్ని ఆక్రమించిన తాలాడి సోములమ్మ నుండి తమకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని బాధితురాలు బోను కాంతమ్మ కోరారు. ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, మహావిశాఖ నగరపాలక సంస్థలో గల తొమ్మిదవ వార్డ్ పెదగదిలిలోని డోర్ నెంబర్ పద్దెనిమిది డాష్ ఇరవై ఒకటి మా తండ్రి గారైన బుడుమూరి సోములు నివాసం ఉండేవారమన్నారు. ఆయన గతంలో డాక్యార్డ్లో ఉద్యోగం నిర్వహించేవారని, మరణానంతరం ఆ స్థలంలో అమ్మ నివాసం ఉండేది అన్నారు. ఆమెకు అన్ని విధాలా తోడుగా ఉంటూ తన చిన్న చెల్లి తాలాడి సోములమ్మ ఆసరా కోసం ఇచ్చిన ఇళ్లలోనే తిష్టవేసి స్థానిక రాజకీయ నాయకులతో చేతులు కలిపి మొత్తం స్థలం ఆక్రమించాలని చూస్తుందన్నారు. నాన్నకు నలుగురు ఆడ సంతానం కలదు. ఆ సంతానంలో మూడో వారైన బోని శాంతమ్మ అను నేను విజయనగరం జిల్లా కొత్త వలసలో నివాసం ఉంటున్నాను. ఈ స్థలంపై తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి ఈ స్థలం నాదే అంటూ స్థలంలో కట్టడాలు చేశారు. దీనిపై గతంలో ఆరిలోవ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. స్థానికుల న్యాయకుల మధ్య ఆ స్థలాన్ని నాలుగు విభాగాలుగా విభజించి ఒక్కొక్కరికి యాభై గజాలు చొప్పున ఇస్తామని చెప్పే అన్నారు. ఇప్పుడు ఆ స్థలంలో మాకు తెలియకుండా డెవలప్మెంట్ నిమిత్తం బిల్డర్కు వచ్చినట్లు మాకు తెలిసిందన్నారు. దీనిపై సమగ్ర విచారణ చేపట్టి మాకు తగిన విధంగా న్యాయం చేయాలని మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము.
ఎవరు కొనడానికైనా ఎవరు అమ్మడానికైనా లేదు హక్కు. మా సంతకాలు ఏం చేయించారు. ఇక్కడ ఆల్రెడీ బిల్డరు వస్తున్నాడని తెలిసింది మాకు.
కాబట్టి ఎవరి ఆస్తి కూడా కాదు. మా తండ్రి సంపాదించి
ఎంతవరకు హద్దులు చెప్పండి.
ఇక్కడి నుంచి కిందకి రెండు వందల గజాలు ఇది గజాలు రెండు వందల గజాలు అయితే ఒక ఆవిడ పెళ్ళి అవ్వలేదు.
మొత్తం రెండు వందల గజాలు.
నలుగురు అక్క చెల్లెలు ఉన్నాం కాబట్టి నలుగురు పంచుకోవాలి. గజం గజమే, రెండు గజాలు రెండు గజాలు. ఆ తర్వాత
ఇందులో మాకు రావాల్సిన నాలుగో వాటా మాకు కావాలి.
వాయిస్ తీసుకుంటాంలేమ్మా ముందు ఇలా మీ హద్దులన్నీ ఇదే చూపించండి.
వద్దాను ఇదే బాబు, ఇదంతా మాదే.
అవి చూపించండి, ఎంతవరకు ఉందో అన్ని మీరు
ఇదంతా మీదేనా?
ఇదంతా ఈ గోడలు,
మీరు ఎక్కడి వరకు ఉన్నారో అక్కడి వరకు అలా అలా చూపించండి.
గోడలంతా
ఇక్కడ కమలీలు ఉండేదండి, కమలీలు ఉండేది.
ఆ!
కమ్మలేదండి.
మొన్న జనవరిలో మేమే పగలగొట్టించి
అమ్మ చచ్చిపోయి అక్క చచ్చిపోయిన తర్వాత శుభ్రంగా పడిపోతే నేను
ఓకే.
మాది కదా అని మేము వస్తే
శుభ్రం నెబిచేద్దాం అనేసి నేను వస్తే
ఆవిడ మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడదు.
ఆవిడ చెప్తున్నారు, చెప్పనివ్వండి. ఒకళ్ళు చెప్పండి చాలు.
పగలగొట్టడానికి వచ్చానండి.
ఆ!
అయితే ఈ మమ్మల్ని ఇందు మీద ఉండడానికి కొట్టడానికి కూడా వచ్చారు.
ఆహా!
కొట్టడానికి వచ్చారు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాము.
కొట్టడానికి వచ్చినోళ్ళు ఎవరండి?
బంధువులు బంధువులు ఇదంతా వాళ్ళు కబ్జా చేయడానికి చూస్తున్నారు.
మీ రిలేటివ్సా?
చాలా సోమమ్మ, చాలా జగదీష్, చాలా వేణు
ఆ! పేరు ఆళ్ళు మీ బంధువులా?
వచ్చారు, కొట్టారు. ఆల్రెడీ లాస్ట్ వీక్ లాస్ట్ వీక్
మా చెల్లి మా చెల్లి పిల్లలు
ఆ.
లాస్ట్ దీని అనమాట.
తాలాడి జగదీష్ అన్న అతను ఎవరండి?
మా పిన్ని కొడుకు
మీ పిన్ని కొడుకు అంటే మీ తమ్ముడే.
తమ్ముడే. అయితే వస్తే పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ పెట్టాం, వాళ్ళు కూడా చెప్పట్లేదు, పట్టించుకోవట్లేదు, న్యాయం అంటూ రావట్లేదు.
వాళ్ళు కూడా పట్టించుకోలేదు.
మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
మా అల్లుడు మా
నా పేరు గౌరీ, మల్లాడి గౌరీ. ఇక్కడ బుర్ముడి శాంతమ్మ, బుర్ముడి సోములు సంపాదించిన ఆస్తి రెండు వందల గజాలు ఇక్కడ ఉంది.
ఎక్కడమ్మా?
పెద్దగదిలి పోలమాంబ గుడికి ఎదురుగాన పద్దెనిమిది డేస్ ఇరవై ఒకటి.
Door number? ఓకే.
అదొకటి, ఇంకా రెండు ఉన్నది కమ్మలింటికి ఒకటి ఉంది, పద్దెనిమిది డేస్ యాభై ఆరు.
ఓకే. ఎన్ని గజాలు?
రెండు వందల గజాల్లోని ఈ ఐదుగురు కూతురికి సమానంగా వాటాలు రావాలి.
ఓకే.
రెండో కూతురు పెళ్లి పెళ్ళి అది అవ్వక ఇన్ని సంవత్సరాలు ఆ ఇంట్లో ఉండబట్టి మేము ఆస్తి వాటాలు అడగలేదు.
ఓకే. హ్మ్.
అయితే ఆవిడ రెండు వేల ఇరవై రెండులో రెండు రెండు వేల ఇరవై మూడులో ఆవిడ మరణించింది.
హ్మ్.
రెండు తొమ్మిదో నెల ఇరవై ఒకటి మరణించారు.
హ్మ్.
ఆ తదంతరం మేము ఆస్తి వాటా మాకు ఇవ్వాలని మేము అడుగుతుంటే ఇందులో మా నీకు వాటా లేదు, ఇదంతా నాది అని అంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఊరు పెద్ద మనుషులతో కూడా మేము
హ్మ్.
ఎవరు అంటున్నారు?
పిలి
ఎవరు అంటున్నారు?
ఎవరన్నారు ఆ మాట?
పేర్లు, పేర్లు,
ఎవరమ్మన్నారు?
మా పిన్ని తాలాడు సోమలమ్మ, జగదీశ్,
పేర్లు.
ఆ, చెప్పండి.
ఆమె కూతురు కూడా వస్తున్నారు, వాళ్ళ అల్లుడు కూడా వస్తున్నారు వస్తున్నారు వాళ్ళకి ఏం పని?
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళ సొంతది ఏమైనా ఉన్నదా? వారికి రాసి ఇచ్చినట్టు మా తాతయ్య మా అమ్మమ్మ ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా చూపించమనండి, మేము రాము.
హ్మ్. ఓకే.
ఇందులో కానీ మాకేంటంటే మాకు బిల్డర్ వస్తున్నాడని మాకు కబురు అందింది, మాకు ఎవరో ఫోన్ చేశారు.
హ్మ్. ఓకే.
ఇక్కడ కానీ ఏ బిల్డర్ కానీ వస్తే మట్టుగా అవ్వని పని లేదు, ఎందుకంటే మా సంతకాలు ఉన్నాయి, మా వాటా కోసం మేము పోరాడుతున్నాం మూడు సంవత్సరాల నుంచి.
హ్మ్.
మా పెద్దమ్మ చచ్చిపోయిన దగ్గర నుంచి మా వాటా ఇవ్వనని అడుగుతున్నారు.
ఓకే.
ఎలా ఇవ్వనని అంటున్నారని మా యాభై గజాలు మాకు రావాలి, రెండు వందల గజాలు మా యాభై కోసం మేము పోరాడుతున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అదే సార్, మాకు న్యాయం జరిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
నా మా వాటాకి మేము వచ్చాం. మా పెద్దమ్మ ఉన్నంతసేపు పంచుకోవద్దమ్మా, నేను ఎక్కడ రోడ్డును పడతాను అనుకుంటూ ఆవిడ ఉన్నది. ఆవిడ జీవీఎంసీలో పనిచేసి ఆవిడ డబ్బు ఆవిడ ఉద్యోగం మా చిన్న పిన్ని రాయించేసింది.
హ్మ్.
మేము ఆవిడ రూపాయి కూడా మేము తెలియదు. మాది ఇందులో అయితే మా వాటా మాకు న్యాయంగా రావాలని మేము హక్కు అదే చెప్తున్నాను సార్, అదే చెప్తున్నాను సార్, మేము హక్కుదారులు
పోలీస్ స్టేషన్ అన్నారు కదా, ఎప్పుడు వెళ్ళారు? ఏ సంవత్సరం వెళ్ళారు? ఏమైంది? ఎఫ్ఐఆర్ అయిందా లేదా?
హక్కుదారులుగా మేము వచ్చి మా కమ్మలీలు మేము చదువు చేసుకున్నాం సార్. అందులో తాలాడి జగదీష్, తాలాడి సోలమ్మ, తాలాడి దానవేణు వాళ్ళ అల్లుడు మమ్మల్ని కొట్టడానికి వచ్చారు.
ఆ!
రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదో తారీఖున గొడవ జరిగింది.
హ్మ్. హ్మ్.
మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో పెట్టాము, ఆడి పైన కేసు కూడా పెట్టారు.
ఓకే. హ్మ్.
ఇక నా దగ్గర ఉంది అనమాట ఉంది.
సరే, సరే. మామూలుగా చెప్పండి. మామూలుగా చెప్పండి. హ్మ్. ఓకే.
అలా అని తిరిగితే పోలీసులు కూడా మాకేం చెయ్యట్లేదు.
ఆ రోజు
ఓకే.
కొన్ని వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయని పోలీసులు మమ్మల్ని అడుగుతున్నారు.
కంప్లైంట్ ఇచ్చారండి రెండు.
మరి వాడి దగ్గర ఉన్నాయా? వాడికి ఎవరైనా రాసి ఇచ్చినట్టుగా ఏమైనా ఆ ముక్క అడగాలి కదా పోలీసులు, అడగట్లేదు.
ఓకే.
ఎందుకు అడగట్లేదు? దేనికి అడగట్లేదు అసలు? అతను మమ్మల్ని అడుగుతాడు ప్రూఫ్, నువ్వు ఇన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని మమ్మల్ని సీఏ గారు అడుగుతున్నారు.
హ్మ్.
దేనికి? ఆడపిల్ల మొగుడింటి దగ్గర ఉంటుంది కానీ అమ్మగారింటి దగ్గర కనిపెట్టుకుని ఉండదు కదండి, అవునా కాదా? ఎవడికో జరక్క ఇలాంటాడు ఆడంగి వేదవులు అయితే వస్తారు అత్తరింటి దగ్గర సొమ్ము తినడానికి, అవునా కాదా? మా తండ్రి గారు పని చేస్తున్నారు, మా అమ్మగారు అత్తరు ఇంట్లో ఉన్నారు. వచ్చి అత్తమాలకి అత్త అమ్మగారి ఇంటి దగ్గర కనిపెట్టుకోండి, అది పిల్లలు లేరా, సంవత్సరం లేదు ఆవిడకి.
సరే, చివరికి ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
మా వాట మాకు కావాలి న్యాయంగాన, అర్థమైందండి.
ఓకే.
ఇందులో బిల్డర్లు వచ్చి ఎవడైనా వచ్చి ఇది నాది, ఈ ఇంట్లో ఉన్న సోములమ్మది కూడా నాది అనడానికి రైట్స్ లేదు, కట్టడానికి కూడా వీలు లేదు, అర్థమైందండి.
ఓకేనండి.